వేల కోట్ల ఆస్తి పన్ను వసూలే లక్ష్యం, జిహెచ్ఎంసీ
ఏదో అవుతుందో తినేస్తావా?
చిన్న బట్టలు పైనట్టు
కమిషనర్. సో మనం చూసుకుంటే హైదరాబాద్ మహానగరాన్ని పరిశుభ్రతలో హైదరాబాద్ మగర నగరాన్ని అగ్రస్థానంలో
స్నానం చేయాలి ఇంకా ముగ్గు వేయచ్చు కదా, ముగ్గు
సర్ఫ్ చేసుకుని దాన్ని ఇలాగా ముందు ఎట్టి బట్టలు
నిలపడమే లక్ష్యంగా రెండు వేల ఇరవై ఆరులో పనిచేస్తున్నట్లు జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు స్వచ్ఛ సర్వేక్షణలో జాతీయ స్థాయిలో
పైన కొంచెం
చికెన్ లెగ్ పీస్ నూడిల్స్ అంట.
జీహెచ్ఎంసీ ఆరో ర్యాంకు సాధించిందన్నారు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఆరు వందల యాభై చదరపు కిలోమీటర్ల నుంచి దాదాపు రెండు వేల కిలోమీటర్ల వరకు పరిధి విస్తరించిన క్రమంలో మూడు వందల వార్డుల నుంచి రోజుకు తొమ్మిది
అదిగో చూడు,
ఇక బట్టలు
వేల మెట్రిక్ టన్నుల చెత్త ఉత్పత్తి అవుతుందన్నారు. చెత్త నిర్వహణకు కొత్త డంపింగ్ యార్డుల కోసం భూసేకరణ చేస్తున్నట్లు తెలిపారు.
పెట్టి నీ పని పెట్టేసుకో.
సీఎం ఆదేశాల మేరకు పారిశుధ్యంపై మూడు వందల వార్డులు నిరంతరం ప్రత్యేక డ్రైవ్ కొనసాగిస్తున్నామన్నారు. గ్రేటర్ పారిశుధ్యం సహా వివిధ అభివృద్ధి పనులు, పరిపాలన యొక్క అంశాలపై సమగ్ర వివరాలు అయితే సేకరించిన ఇక్కడ ఆర్వి
మొన్న అమ్మాయి ముగ్గేనే వేసాను,
అమ్మాయి ముగ్గు ఎవరికి
కర్ణను
అవి పొద్దున
తెలుసా?
వెల్లడించారన్నమాట.
వేసుకోవచ్చు కదా.
వచ్చే ఆర్థిక సంవత్సరానికి మూడు వేల కోట్ల ఆస్తి పన్ను వసూలు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు
వద్దమ్మా, ఫ్రాక్ వేసుకుని అడుగుతుంది.
ఈ వేసుకు ముందు ఎట్టు అక్కడ
చెప్పారు.
అమ్మాయి బొమ్మ ఎవరికి వేసాను?
జిఐఎస్ సర్వే ద్వారా పద్నాలుగు లక్షల ప్రాపర్టీలను సర్వే
పద్మ మామకి వేసాను అమ్మాయి బొమ్మ.
మనకి అలాంటిది
చేసినట్లు కూడా వెల్లడించారు. అందులో లక్ష మంది కట్టాల్సిన ఆస్తి పన్ను కంటే తక్కువగా
అమ్మాయి బొమ్మ
అమ్మాయి బొమ్మ
చెల్లిస్తున్నట్లు గుర్తించామన్నారు. మధ్యవర్తుల ప్రమేయం లేకుండానే నగరపాలక నగర పౌరులు తమ ఆస్తి పన్ను నేరుగా జీహెచ్ఎంసీ వెబ్సైటు, యాప్ ద్వారా చెల్లించవచ్చని సూచించారు.
దాని కలర్స్ అన్ని పోతాయి బట్టలు. లాస్ట్ ఈరోజు కేక్ కటింగ్ చేసి దగ్గర లాస్ట్ పంపించుకో, లాస్ట్ పంపించని ఎక్కడ పంపిస్తాడు
నగరంలో రవాణా సదుపాయం మరింత మెరుగుపరిచేందుకు పెండింగ్లో ఉన్న ఫ్లైఓవర్లను ఏప్రిల్ నాటికి పూర్తి చేస్తామని హెచ్సి హెచ్సిటి ప్రాజెక్ట్ కింద
ఎక్కడా
డాడీ?
అలాగే అంటే మరి డబ్బులే చెల్లించాలా?
కింద చేపట్టిన ముప్పై రెండు ప్రాజెక్టులను త్వరలోనే ప్రారంభిస్తామని కూడా చెప్పారనమాట. ఏదేమైనా ఆస్తి పన్ను అయితే మనకి మూడు వేల కోట్లు అయితే వసూలు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు.
నేను అడగమని నేను చెప్పలేదు, మీ డాడీని అడగచ్చులేదు నేను.
సో ఇది మనకి అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.
అక్కడ కాదు.